Hi, A P P S C పంచాయతీ కార్యదర్శికి సంబంధించి మనము హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా సో కొన్ని టాపిక్స్ ఇస్తూ సో వాటి మీద క్లియర్గా మనం టెస్ట్ హండ్రెడ్ బిట్స్ని ఇస్తూ టెస్ట్ కండక్ట్ చేసుకుంటూ వస్తున్నామండి. అట్లా మనం ఫిబ్రవరి ఎయిత్ వరకు కావాల్సిన షెడ్యూల్ మొత్తం కూడా ముందే ప్రకటించాము. ఆ షెడ్యూల్ ప్రకారమే మనము కన్సర్న్ టాపిక్స్ ఇవ్వటము, దాంట్లో అభ్యర్థులు ప్రిపేర్ అయిపోవటము, దాని మీద టెస్ట్ రాయటము, ఫాలోడ్ బై డిస్కషన్ అనేది రన్ అవుతూ ఉంటుంది. అట్లా ఈరోజు టెస్ట్ టూ మీకు ఇచ్చిన టైం టేబుల్ ప్రకారము ఈరోజు టెస్ట్ టూ అనేది ఉన్నది. సో దాంట్లో పార్ట్ ఏ పార్ట్ బి రెండు కలిపి హండ్రెడ్ బిట్స్ తయారు చేసి అప్లోడ్ చేయడం జరిగింది. మీ యూజర్ నేము పాస్వర్డ్ Register ఎవరైతే ఉన్నారో వాళ్ళ user name password mail I D కరెక్ట్గా ఇచ్చి అక్కడ హండ్రెడ్ మినిట్స్ టెస్ట్ టైం ఇవ్వటం జరుగుతుంది. హండ్రెడ్ మినిట్స్లో మీరు టెస్ట్ని అటెంప్ట్ చేసుకోవచ్చు. మీకు రెండో బిట్ రాకపోతే మూడో బిట్, మూడోది రాకపోతే నాలుగు, అలా ముందుకు వెళ్ళే అవకాశం కూడా అక్కడ ఉంది. తప్పనిసరిగా అటెంప్ట్ చేయాలని రూల్ ఏమీ లేదు. అలా మొత్తం బిట్స్ ఇన్ టైంలో పూర్తి చేసి సబ్మిట్ అనే బటన్ కొట్టాలి. సబ్మిట్ అనే బటన్ ఇస్తే అప్పుడు ఆ టెస్ట్ అంతా కూడా మీ మెయిల్లోకి వెళ్ళటం జరుగుతుంది. ఒకవేళ మెయిల్ బాక్స్లోకి వెళ్ళకపోతే స్పామ్ బాక్స్లోకి అది వెళ్ళి చేరుతుంది. దాంట్లో ఒకసారి చెక్ చేసుకోండి. మెయిల్ ఐడి రాంగ్ ఇస్తే మాత్రం అది ఏటో వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా మీరు రిజిస్ట్రేషన్లో ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో ఆ మెయిల్ ఐడి ఇవ్వటానికే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇట్లా టెస్ట్ ఇచ్చాము, ఈ టెస్ట్ చూడండి. సో లాస్ట్ టెస్ట్ ఒకటి నేను టెస్ట్ వన్ కండక్ట్ చేశాను. ఆ టెస్ట్ వన్ చాలామంది అటెంప్ట్ చేశారు. ఇప్పుడు అందులో ఒకటో రెండో కొంతమంది డౌట్స్ ఉన్నాయని వాట్సాప్ ఇవ్వటం జరిగింది, మెయిల్ కూడా పెట్టారు వాళ్ళందరూ. సో ఆ టెస్ట్లన్నిటికీ కూడా సో మన ఫ్యాకల్టీ ఆ టెస్ట్ వన్ని అనాలిసిస్ చేయటం జరుగుతుంది. So test test followed by hundred bits discussion discussion నడుస్తుందని test test followed by discussion నడుస్తూ ఉంటుంది. అప్పుడంటే అది వార్మప్ టెస్ట్ అట్లా రన్నింగ్లో అట్లా నడుపుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఇప్పుడు వెళ్తున్నాం కాబట్టి ప్రతి టెస్ట్ అది ఫాలోడ్ బై డిస్కషన్. ఇదే విధంగా గ్రూప్ టూ వాళ్ళకి టెస్ట్లు ఉన్నది, వాళ్ళకి టైం టేబుల్ ఇచ్చేసాను. గ్రూప్ టూ వాళ్ళకి ఫస్ట్ టెస్ట్ రెడీగా ఉన్నది, మొత్తం సిద్ధం చేసి ఇచ్చాం, జస్ట్ అప్లోడ్ చేసి ఎక్కియటమే. ఆ తారీఖు నాడు వాళ్ళకి టెస్ట్ వస్తుంది. నేను మళ్ళీ చెప్తాను, గ్రూప్ వన్ వాళ్ళకి కూడా అక్కడ వేరే వేరే ఫ్యాకల్టీస్ మా అందరికి కలిపి ఒక టెస్ట్ అనేది వస్తున్నది, దానికి సంబంధించి కూడా ఇచ్చాను. మెంటల్ అబిలిటీకి సపరేట్గా టెస్ట్లు ఇస్తున్నాను, ఎందుకంటే అది సైన్స్ వాళ్ళకి ఆర్ట్స్ వాళ్ళకి ఇద్దరికి కూడా సపరేట్గా అది ఇస్తే ఎక్కువ స్కోర్ చేస్తారు అని నాకు అనిపించింది కాబట్టి సో ఆ విధంగా మెంటల్ అబిలిటీ సపరేట్గా దానికి డిస్కషన్ ఆ ఫ్యాకల్టీ అయితే కరెక్ట్గా లాక్కెళ్ళగలుగుతారు కాబట్టి ఆ విధంగా నేను మెంటల్ అబిలిటీ ఇందులో ఇవ్వట్లేదు అన్న డౌట్ మీకు వస్తే అక్కడ నేను ఇస్తున్నాను అని అర్థము. ఎక్కడ అన్యాయం అనేది జరగదు. పూర్తిగా ఎగ్జామ్ ఓరియంటేషన్లోకే నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తున్నా.
ఇది మన హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో టెస్ట్ టూ. మీరు సిద్ధంగా ఉండి రాయండి. ఇక్కడ ఒక డౌట్ వస్తున్నది, సార్ ఇప్పుడే రాయాలా, ఈ రోజే రాయాలా అంటే అక్కర్లేదు, అంత తొందర ఏమీ లేదు, మొత్తం ప్రిపేర్ అయ్యి మీరు రాయండి. కానీ ఎప్పటికప్పుడు టార్గెట్స్ ఫినిష్ అయిపోతూ ఉంటే అప్పుడు మీకే లాభం జరుగుతుంది. అన్ని టెస్టులు చూసుకోవటానికి ఇది మామూలు న్యూస్ పేపర్లో వస్తాయి, బయట మ్యాగజైన్స్లో కూడా దొరుకుతాయి. అది కాదు కదా ఇక్కడ మనకు కావాల్సింది, మనం ఎంత చదివామో అది తెలుసుకోవటానికి ఇది టెస్టులు అనేది నిర్వహించుకుంటున్నాం. ఎక్కడైనా పొరపాటు చేసామా ఆ డిస్కషన్ వచ్చే లోపల మీరు టెస్ట్ అయిపోతే అది మీకే మంచిది. సో ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగే వరకు ఈ టెస్ట్ అన్ని కూడా ఉంటాయి మీకు, అక్కడ ఏమీ పోవు. అందరికీ ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు, అందుకని టెస్ట్ తీసేస్తే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. అందుకని కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో ఏవైతే టెస్టులు ఇస్తున్నానో అవి ఉంటాయి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ వరకు ఉంటాయి. ఆ తర్వాత ఎలాగో అవసరం లేదు కదా ఇక తర్వాత దానికి మెయిన్స్కి మళ్ళీ నేను వేరే ప్లాన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది ఇక్కడ issue. Next January twelfth target already అది నోటిఫికేషన్స్లో ఇచ్చాను, మళ్ళీ ఇస్తున్నాను. పార్ట్ ఏలో జీర్ణ వ్యవస్థ, ధ్వని, బ్రిటిష్ విద్యా విధానము, గవర్నర్ శాసనసభ, జాతీయ ఆదాయము, భూకంపాలు, బయోడైవర్సిటీ పార్ట్ ఏలో యాభై బిట్లు. పార్ట్ బిలో evolution of Panchayati Raj, evolution of Panchayati Raj in Andhra Pradesh, panchayat secretary విధులు, కేంద్ర ప్రభుత్వ పథకాలు, నాబార్డు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపు నేను కమిటీ ఇవ్వటం జరిగింది. ఆ కమిటీలో ఉండే ముఖ్య అంశాలు, revenue and expenditure of local bodies నిన్నే మనం క్లాస్ స్టార్ట్ చేశాము, దీనికి సంబంధించి కూడా కొన్ని బిట్లు అక్కడ అడగటం జరుగుతుంది. ఇవి ఎన్నిసార్లు మీకు రివైజ్ అవుతూ ఉంటే అంతా మీరు సక్సెస్కి దగ్గర అవుతారన్న విషయం నేను మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఇవన్నీ కూడా మైక్రో లెవెల్ వరకు వెళ్ళి మనం తీసిస్తాం కాబట్టి సక్సెస్కి చాలా హెల్ప్ఫుల్ అవుతూ ఉంటుంది ఇది. అందుకే చెప్పాను నేను, మామూలుగా వెళ్ళి అటెంప్ట్ చేసినా కానీ మీకు సేఫ్ సైడ్లోకే రావాలి. అందుకని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇట్లా మీరు టెన్ టెస్ట్ రాస్తారు అప్ టు ఫిబ్రవరి ఎయిట్. ఆ తర్వాత పరిస్థితి ఏమిటి? ఆ తర్వాత నేను స్లాట్ టూ అని దాన్ని స్పెషల్గా ప్లాన్ చేస్తున్నాను. ఆ స్లాట్ టూలో ఇక్కడ మనం పార్ట్ ఏ పార్ట్ బి అని వెళ్ళాము, అక్కడ సబ్జెక్టుల వారీగా వెళ్తాను. అక్కడ మళ్ళీ వేరే షెడ్యూల్ మీకు ఇవ్వటం జరుగుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇస్రోనో ఏదో, లేకపోతే సైన్స్లో ధ్వనో ఏదో, అట్లా ఈ సో అండ్ సో డేట్న దీని మీద పరీక్ష ఉంటుంది. సైన్స్లో మొత్తం అధ్వనిలో ఇన్ని బిట్లు, కాంతిలో ఇన్ని బిట్లు, అట్లా సబ్జెక్టుల వారీగా నేను టెస్ట్లు ఇస్తూ వస్తాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మార్చ్లో మళ్ళీ ఒకసారి ఇక్కడ సబ్జెక్ట్స్ మనం టాపిక్ వైజ్కి వెళ్ళాము, ఇక్కడ ఓన్లీ సబ్జెక్ట్స్ వైజ్గా వెళ్తాము. అలా వెళ్తున్నప్పుడు ఈ రెండు అయిపోయినాయి. మళ్ళీ మార్చి నాటికి మళ్ళీ మనం పార్ట్ ఏ పార్ట్ బిని మళ్ళీ వేరే కొత్త ప్రశ్నలతోటి మళ్ళీ ఇక్కడ టెస్ట్లు వెళ్తాం, ఇక్కడ టెస్ట్లు వెళ్తాం, ఇక్కడ టెస్ట్లకి వెళ్తాం. ఇట్లా పర్ఫెక్ట్ మ్యాచ్.
ఇంత తెలిసిన తర్వాత ఇక అసలు మీరే అంటారు, అవును నేను ఇంత వర్క్ చేస్తే ఎందుకు పాస్ కాను అన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ that నేను కమిట్మెంట్గా నేను చేస్తున్నాను, ఎక్కడ కూడా మిస్ కావట్లేదు. ఇచ్చిన షెడ్యూలు, ఇచ్చిన క్లాసులు, ఇచ్చిన ప్రకారమే వెళ్తున్నాయి. ఎక్కడ కూడా మీరు మా కమిట్మెంట్ని చూస్తూనే ఉన్నారు, ఎంత శ్రద్ధగా తీసుకుని వెళ్తున్నాము అభ్యర్థుల్ని. ఇది లైఫ్కి సంబంధించిన విషయం, మామూలు ఎల్కేజీ యూకేజీ కాదు చదువుతున్నది. అందుకని ప్రతి ఇష్యూ నేను చాలా ఎంతో నిబద్ధతగా నేను చేసుకుంటూ వెళ్తున్నాను. అదేవిధంగా అభ్యర్థులు కూడా అంతే నిబద్ధతతో వాళ్ళు ప్రయత్నం చేయండి, చక్కటి ఫలితాల్ని పొందండి. సో ఇది నెక్స్ట్ టార్గెట్. ఇప్పటి వరకు ఇవి టార్గెట్స్. అండ్ ఈరోజు చేయాల్సినది ఇది. ఈరోజు ఇప్పుడు మీకు వీలున్నప్పుడు నెక్స్ట్ మన approach group two and group one కూడా ఇదే మోడల్లో నేను తీసుకుని వెళ్తాను. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇందులో కరెంట్ అఫైర్స్ కూడా ఎడిషన్ అవుతాయండి. నేను దీన్ని మళ్ళీ ప్రత్యేకంగా ఎప్పుడూ చెప్పక్కర్లేదు, కరెంట్ అఫైర్స్ అంతే, అది ఎవ్రీ టైం ఎడిషన్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ మాట్లాడినా ఇక్కడ మాట్లాడినా కానీ ఇదండి. సో అందరికీ కూడా group one, group two, group three మూడు కూడా ప్యారలల్గానే వెళ్తూ ఉంటాయి. ఓకే అండి, టెస్ట్ అటెంప్ట్ చేయండి. Good luck.